హాయ్ అండి, హలో మాస్టర్స్. మనం జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ అనే బుక్ని రీడింగ్ చేసుకుంటున్నాం కదా, దానిలోని రెండవ రోజు. అది ఒక శుభోదయం. ప్రశాంత సముద్ర కెరటాలపై ఉదయ భానుని కిరణాలు బంగారు కాంతులేనుతున్నాయి. మరి తీరము నుంచి సుమారు 1 మైలు దూరములో కడలి కెరటాలపై చేపల పడవ ఒకటి నెమ్మదిగా ప్రయాణిస్తుంది. అంతలోనే అకస్మాత్తుగా అల్పాహారము అల్పాహారము అన్న ఘోషణ ఆ వాతావరణంలో వినబడుతుంది. వేలాది సీగల పక్షులు గాలిలో రొద చేస్తూ ఒకదానితో ఒకటి రాసుకుంటూ ఆహారపు ముక్కల కోసము పోట్లాడుతూ రాసాగాయి. మరొక అవిశ్రాంతి దినము ప్రారంభమైంది. కానీ ఆ పక్షుల గుంపుకు దూరంగా తీరాన్ని చేపల పడవను అధిగమించి ఏకాంతంగా తనను తాను మరిచి జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ ఏకాగ్రతతో సాధన చేస్తున్నాడు. గాలిలో 100 అడుగుల ఎత్తున కాళ్ళు చాచి ముక్కును పైకెత్తి అతి క్లిష్టము బాధాకరము అయిన సర్పిలముగా గిరుకులు కొట్టడాన్ని సాధన చేస్తున్నాడు. ఈ విధముగా వంపులు తిరగడం వల్ల గాలిలో తాను చాలా నిదానముగా ఎగరగలుగుతున్నాడు. ఈ పద్ధతిలో తన వేగాన్ని క్రమముగా తగ్గించుకుంటే రెక్కలను మృదువుగా స్పర్శిస్తున్న పిల్లగాలిలో సమానముగా క్రిందున్న సముద్రపు అలలు నిశ్చలమైపోయేటంత నిదానముగా ఎగరడాన్ని ప్రయత్నిస్తున్నాడు. తన కళ్ళను చికిలించి తీక్షణముగా తదేకముగా ఏకాగ్రతతో చూస్తూ మరొక అంగుళము వక్రముగా తిరగడానికి ఊపిరి బిగబెట్టి ప్రయత్నిస్తున్న అంతలోనే తగిన వేగం లేక రెక్కలు సమతుల్యాన్ని కోల్పోయి దబేలున మళ్ళీ నీటిలో పడిపోతున్నాడు అనమాట. ట్రై చేస్తున్నాడు, మళ్ళీ నీటిలో పడిపోతున్నాడు. మరి మీకు తెలుసు, సీగల్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ సమతౌల్యాన్ని కోల్పోయే నీటిలో పడవు. ఆ విధముగా ఆకాశము నుంచి పడిపోవడము వాటికి అవమానకరము, అమర్యాద కూడా అవుతుందట. కానీ జోనాథన్ దాన్ని పట్టించుకోలేదు. ఒళ్ళు జలధరించే ఆ క్లిష్టమైన విన్యాసం కోసం మళ్ళీ రెక్కలు విప్పాడు. వేగాన్ని క్రమముగా తగ్గిస్తూ తగ్గిస్తూ దాదాపు గాలిలో నిశ్చలముగా నిలిచిపోయే స్థితికి రాబోవడం కానీ అదుపు తప్పి కింద పడిపోవడం కానీ జరుగుతుంది. అంటే ఎలా అయితే మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం, కానీ మనం ఇంకా అది బాగా చెయ్యలేకపోయినా మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉంటాము. అలాగే ఆ జోనాథన్ కూడా చాలా ప్రయత్నం చేస్తుందట. నిర్విరామముగా కొనసాగిస్తున్న జోనాథన్ సీగలు సాధారణమైన పక్షి ఏమాత్రమూ కాదు. చాలా సీగల్స్ కేవలం ఒడ్డు నుంచి సముద్రంలోని ఆహారం వద్దకు ఎగరడము, తిరిగి తీరము చేరడంలోని మెలకువలను మించి ఇతరత్ర నేర్చుకోవడానికి ఏమాత్రము ప్రాధాన్యతనివ్వవు. అంటే ఆ జాతి పక్షులు ఓన్లీ ఆహారం కోసమే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంక ఏవి ప్రయత్నం చెయ్యవు.
చాలా సీగల్స్కు ఎగరడము ప్రధానము కాదు, తిండి సంపాదించడము ముఖ్యమట ఆ జాతికి. కానీ జోనాథన్కు తినడము ముఖ్యము కాదు, ఏ విధముగా ఎగురుతున్నాము అన్నదే అతను ఇంపార్టెంట్గా తీసుకుంటాడట. తాను మిగతా విషయాలన్నిటికంటే ఎగరడాన్ని ప్రేమిస్తాడు జోనాథన్. తనలో పుట్టిన ఈ విధమైన ఆలోచన ఇతర పక్షుల మధ్య తాను ఖ్యాతి తెచ్చుకోవడానికి మాత్రము కాదు. తక్కువ ఎత్తులో నిదానముగా గాలిలో తేలుతూ జారడాన్ని ప్రయోగాత్మకంగా నిర్విరామముగా సాధన చేస్తూ రోజంతా గడుపుతున్న జోనాథన్ను చూచి అతని తల్లిదండ్రులు ఆందోళన చెందసాగారు. తన రెక్కల పైవారానికి సరిగ్గా సగం ఎత్తులో నీటిలో ఎగిరేటప్పుడు తాను మాత్రం ఎటువంటి శ్రమ లేకుండా చాలాసేపు గాలిలో నిలబడటాన్ని గమనించినప్పటికీ అలా ఎందుకు జరుగుతుందో అతనికి తెలియడం లేదు. గాలిలో తన యానము మిగతా పక్షుల్లాగా కాళ్ళు చాచి మొదటగా నీటిని చీల్చుతూ వాలడముతో ఆగిపోవడం లేదు. దేహానికి తాకుతూ సమాంతరముగా చాచిన పాదాలు నీటిపై నిడుపాటి గీతలు గీస్తూ క్రమముగా ఆగిపోయేవి. తీరం వద్ద కాళ్ళు చాపి ఇసుకలో వాలేటప్పుడు కూడా కొంగలాగా కొద్ది దూరం ముందుకు పరిగెత్తడం ప్రారంభించిన జోనాథన్ను చూచి అతని తల్లిదండ్రులు మరింత ఆందోళన చెందసాగారు. ఇప్పుడు పిల్లలు మనం వద్దని కొలిది పరిగెడుతుంటే మనం ఎలా అయితే భయపడుతూ ఉంటామో అలా ఆ జోనాథన్ పరిగెడుతుంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతున్నారట. ఒకరోజు జోనాథన్ తల్లి, ఎందుకు జాన్ నువ్వు గుంపులోని పక్షుల్లా ప్రవర్తించడానికి అంత కష్టపడుతున్నావు? పెలికాని కొంగలు ఆల్బాట్రాస్ పక్షుల్లాగా తక్కువ ఎత్తులో నీటి ఉపరితలాన్ని ఎగరడాన్ని ఎందుకు మానుకోలేకపోతున్నావు? అసలు సరిగ్గా ఆహారం కూడా నువ్వు తీసుకోవడం లేదు. ఎలా చిక్కి శల్యమైపోయావో చూడు అని తల్లి వాపోయిందంట. నేను బక్క చిక్కినా పర్వాలేదమ్మా, కానీ గాలిలో నేనేమి చేయగలనో నేను ఏమి చేయలేనో తెలుసుకోవాలి. కేవలం తెలుసుకోవడానికి ఇదంతా అని సమాధానం చెప్పాడంటే వాళ్ళ అమ్మకి. వెంటనే జోనాథన్ తండ్రి కాస్త కోపముగా, చూడు జోనాథన్, శీతాకాలము ఇంకెంతో దూరము లేదు. పడవలు కూడా చాలా తక్కువగా తిరుగుతున్నాయి. ఉపరితలములో ఈదే చేపలు ఎక్కువ లోతులకు వలసపోతున్నాయి. నువ్వు తప్పకుండా ఏదైనా కొత్త విషయం నేర్చుకోవాలనుకుంటే ఆహారం గురించి శోధన చెయ్యి. ఎలా దానిని సంపాదించాలో ఉపాయాలు ఆలోచించు. ఈ విధముగా గాలిలో గిరికీలు కొట్టడం బాగానే ఉంది, కానీ అవేమీ నీ కడుపును నింపవు. మనము ఆహారం కోసమే ఎగురుతున్నామన్న సంగతి మరిచావా అని జోనాథన్ తండ్రి తన్ని మందలిస్తున్నాడు. నువ్వు ఏదైనా ప్రయోగాలు చేస్తే ఆహారం ఎలా సంపాదించాలో ఉపాయాలు ఆలోచించు, కానీ ఈ గిరికీలు కొట్టడం అదంతా కూడా నీ కడుపునేమి నింపవు. మనం కేవలం ఆహారం కోసమే ఇక్కడ బ్రతుకుతున్నాము, ఆ సంగతి నువ్వు మర్చిపోయావా అని చెప్పి వాళ్ళ తండ్రి దెబ్బలాడాడు అనమాట జోనాథన్ని. Okay, thank you. మళ్ళీ నెక్స్ట్ దాంట్లో మనం చదువుకుందాం master. Thank you so much.